Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ హరిణీస్ కిచెన్లో కొండపిండి ఆకుతో కూర ఎలా చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా 10 నిమిషాల్లో అయిపోతుంది. ఈ ఆకు వర్షాకాలంలోనే వస్తుంది. దీన్ని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్, చాలా మంచిది. అలాగే లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. సో ఆకుకూరలు ఇష్టపడిన వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాము. ముందుగా ఈ కొమ్మల నుంచి ఆకులని మాత్రమే తెంపుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఈ ఆకుని 4 కట్టలు తీసుకున్నాను. సో దాంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 10-15 వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. వెల్లిపాయలు ఈ కూరలో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసుకుని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 3 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుని వేయించుకోవాలి. మిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని వేయించుకోవాలి. మీరు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న పిండి కూర ఆకుని వేసుకుని కలుపుకోవాలి. ఈ ఆకుని రోజు పొద్దున్నే జ్యూస్ లాగా చేసుకుని తాగితే కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కరిగిపోతాయి. అలాగే డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ రోజు ఒక ఆకుకూరని తింటే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచిది, చాలా పోషకాలు కూడా ఉంటాయి దాంట్లో. పిల్లలకి మంచిది, అందరికీ మంచిది. ఆకు కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు వేసుకుని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో వాటర్ కానీ ఏది కానీ యాడ్ చేయొద్దు. దాంట్లో ఉన్న వాటర్తోనే మనకి కూర ఉడికిపోతుందన్నమాట. ఇలా కలుపుతూ ఆకు వేగేంత వరకు వేయించుకుంటే కొండపిండి ఆకు కూర రెడీ అయిపోతుంది. దీన్ని మనము వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి, డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి, అలాగే బ్రెస్ట్ ఫీడింగ్ మామ్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది కదా. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Bye bye.